హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందించండి, మర్చిపోవద్దు. మీరు లోపలికి వచ్చి విజయ్ అధిరాలను చూసి, సారీ, రాంగ్ టైంలో వచ్చినట్లున్నాను. మీరు ఏదో ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేసుకుంటున్నట్లు ఉన్నారు. డిస్టర్బ్ చేసి ఉంటే సారీ అని చెప్పింది. విజయ్ మీరాని చూసి ఒక క్షణం తడబడినా, అది ఏమీ లేదు మీరా, తిను అధీరా, ఇక్కడ మన హాస్పిటల్లో ఎనతీషియాలజిస్ట్ జూనియర్ డాక్టర్గా జాయిన్ అయ్యింది అని ఒక రకమైన విసుగుతో పరిచయం చేశాడు. అధీరాకి విజయ్ తన పేరు పలికినప్పుడు ఆమె కళ్ళు సిగ్గుతో వాలిపోయే, చెక్కిళ్ళు ఎరుపెక్కాయి. కానీ అతను
ఇందాకన్న మాటలకి మళ్ళీ కోపంగా మారిపోయింది. క్షణం క్షణం మారుతూ ఉన్న తన ఫీలింగ్స్ ని చూసి తనకు తెలియకుండానే విజయ్ ఎంజాయ్ చేశాడు. విజయ్ అధీరాని చూస్తున్న మీరాని చూసిన విజయ్, నువ్వు ఇంకా నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు మీరా అంటూ ఒక గంట ఫీలింగ్స్ గమనిస్తూనే మీరా అని అడిగాడు. మీరా తేరుకుని, అయ్యో అన్నయ్య మర్చిపోయాను, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే నా ఫ్రెండ్స్లో ఒకరికి హెల్త్ అప్సెట్ అయ్యింది, తనని తీసుకుని హాస్పిటల్కి వచ్చాను. కానీ తన రిపోర్ట్స్ ఇంకా రాలేదు, వాటి కోసం మేము చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. అందుకే నీతో మాట్లాడితే ఏదైనా ప్రయోజనం ఉంటుంది అని ఇటు వచ్చాను అని చెప్పింది మీరా. విజయ్ అవునా, సారీ, మీరు ఇప్పుడే చూస్తాను ఆగు అంటూ తన సిస్టంలో విజయ్ రిపోర్ట్స్ కోసం చూస్తూ ఉంటే అదిరా బయటకు వెళ్ళడానికి వెనుతిరగడం చూసిన మీరా అదిరాని పిలుస్తూ దగ్గరకు వచ్చింది. హాయ్ అదిరా, మీరు చాలా అందంగా ఉన్నారు అని అదిరా చెయ్యికి అదిరా చెయ్యి పట్టుకుని నవ్వుతూ చెప్పింది మీరా. అదిరా చిన్న స్మైల్తో thank you అంది. మీరా, మీరు ఈ వీకెండ్ ఫ్రీ ఉంటారా అని చొరవగా అడిగింది. మీరా, హా ఈ వీక్ నాకు పెద్ద పనులేమీ లేవు, కానీ ఎందుకు అడుగుతున్నావు అని అయోమయంగా తడబాటుగా అడిగింది అధీరా. ఈ వీకెండ్ మా అమ్మమ్మ తాతయ్య గారు డెబ్బై ఏడవ పెళ్లి వేడుక, మీరు ఫ్రీగా ఉంటే రండి అని ఇన్వైట్ చేస్తున్నా. మీరు మీరాని అదిరా కళ్ళు పెద్దవి చేసి చూస్తే అదే టైంలో మీరా వైపు ఉరిమి చూస్తున్నాడు విజయ్. విజయ్, మీరా నువ్వేం చేస్తున్నావు, తను ఎందుకు మన ఇంటికి పిలుస్తున్నావు అని అడిగాడు. మీరా నవ్వుతూ, అన్నయ్య తను నీ ఫ్రెండ్ అంటే నాకు కూడా ఫ్రెండ్ కదా, అందుకే తనని నేను రమ్మని ఇన్వైట్ చేస్తాను, నువ్వు కూడా తనని నీ తరపున కూడా పిలువు అన్నయ్య అని క్యూట్గా చెప్పింది మీరా. మీరా చెప్పింది మీరా ఏమాత్రం పరిచయం లేని వ్యక్తిని ఇంటికి పిలవడంతో అది ఆశ్చర్యపోయింది. కానీ విజయ్కి అది నచ్చలేదు. అది ఇబ్బందిగా, అది మీ ఫ్యామిలీ ఫంక్షన్, అక్కడికి నేను రావడం అంతగా బాగోదని మృదు స్వరంతో మొహమాటంగా అన్నది. మీరా నవ్వి, అలా అనుకోవద్దు అదిరా, ఇది సాకుగా చూపించి రావడం కుదరదని మాత్రం చెప్పుకో ప్లీజ్. నేను మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను, కాబట్టి నువ్వు ఈ కొత్త ఫ్రెండ్ మాట విని నా కోరికను మన్నించి ఆ ఫంక్షన్కి వస్తావని చెప్పు. నిజంగానే నువ్వు నాకు చాలా నచ్చావు. నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు రావాలి అని మీరా చిన్నపిల్లలు అడుగుతున్న తీరు అదిరాని ఆకట్టుకుంది. ఇష్టం లేకపోయినా తన మాటను ఆమె కాదనలేకపోయింది. విజయ్ ఇక చాలు, ఇదిగో నీ ఫ్రెండ్ రిపోర్ట్ తీసుకో అని పక్కనే ఉన్న జిరాక్స్ మిషన్లోంచి కాపీ తీసి పక్కనే పెట్టాడు. అదిర వైపు ఒక్కన్ను వేసి కోపంగా చూశాడు. కిందికి వెళ్ళి ఒరిజినల్ కాపీ తీసుకుని వెళ్ళిపో అని చెప్పాడు. మీరాని పొమ్మని ఇండైరెక్ట్గా అన్నాడు విజయ్. మీరా నవ్వుతూ సరే బ్రో thanks అని విజయ్కి చెప్పి అదిరతో నువ్వు కూడా ఫంక్షన్కి వస్తున్నావు కదా, రావాలి. నేను నీ కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు రాకపోతే చాలా ఫీల్ అవుతాను. ఇద్దరికి బాయ్ టాటా అని చెప్పింది మీరా. అదిరా మీరా ని చూస్తూ తనకు తెలియకుండానే వస్తాను అని తల ఊపింది. వెళ్ళిపోతున్న మీరాని చూసి ఆమె కూడా బయటకు వచ్చింది. అదిరా మనసులో ఈ శాడిస్ట్ దగ్గరికి వెళ్ళి నేను అడగాలి అనుకున్నది ఎందుకు అడగలేకపోయాను? వాడిని చూస్తూ కోపంగా ఉండలేకపోతున్నాను. ఏమైంది నాకు అని తనని తాను ప్రశ్నించుకుంది. కానీ సమాధానం మాత్రం దొరకలేదు. ఇంట్లో అందరూ సాయంత్రం కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే సతీష్ పెద్దయ్య ఈ టాబ్లెట్ వేసుకోండి అంటూ తాతయ్య చేతిలో టాబ్లెట్ పెట్టాడు. తాతయ్య వికారంగా మొహం పెట్టుకుని, రేయ్ ఇప్పుడు నాకు టాబ్లెట్ ఏమీ వద్దు, వాటిని తినే తినే నాకు వాటిని చూస్తేనే విరక్తి పడుతుంది. ఇప్పుడు నాకు ఈ మెడిసిన్ వద్దు, నన్ను ఇలా వదిలే అన్నాడు. ఏంటి మీరు ఇలా ప్రతిరోజు టాబ్లెట్ వేసుకోవడానికి నన్ను చాలా సతాయిస్తున్నారు. నెక్స్ట్ వీక్ మీకు డెబ్బై ఏడవ సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఎనిమిదో సంవత్సరంలోకి అడుగు పెడతారు. ఆ రోజు ఘనంగా పెళ్లి వేడుక చేసుకోవాలి అంటే ముందు ఈ టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అన్నాడు సతీష్. అప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన విజయ్ అతను చెప్పింది విని తల కొట్టుకున్నాడు. హాల్లో ఉన్న గౌతమ్ కూడా సతీష్ని కోపంగా తిట్టాడు. ఒరేయ్ వెధవా, ఏం చేస్తున్నావు అని కోపంగా అడిగాడు గౌతమ్. సతీష్ని విసుగ్గా చూసి లూజ్, ఏది దాచుకోలేడు అని మనసులో అనుకుంది మీరా. సతీష్ నాలుక కరుచుకుని వెనక్కి తిరిగి చూశాడు. అప్పటికే విజయ్, గౌతమ్, మీరా ముగ్గురు అతన్ని చంపేసేలా కోపంగా చూస్తున్నారు. వాళ్ళేదో సీక్రెట్ దాస్తున్నారు అని అనుమానించిన తాతయ్య డౌట్గా, ఏంట్రా సీక్రెట్, దేని గురించి వీడు చెప్పేది? ఘనంగా పెళ్లి వేడుక అంటున్నాడు, ఏమిటి నాకేమీ అర్థం కావడం లేదు అన్నాడు. ఇక ఆయన దగ్గర నిజం దాచి ప్రయోజనం లేదని అర్థమైన విజయ్ వాళ్ళందరూ కలిసి సర్ప్రైజ్ ప్లాన్ గురించి రివీల్ చేశాడు. ఏం లేదు తాతయ్య, నీ పుట్టినరోజున నీకు నానమ్మకి పెళ్లి జరిపించాలని ప్లాన్ చేసి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం. చివరికి వీడి యాత్రం కొద్దీ చెప్పేశాడు. సతీష్ వైపు గుర్రుగా చూశాడు విజయ్. సతీష్కి
అలా మనసులో ఏది దాచుకునే అలవాటు లేదురా. నా దగ్గర అసలే దాగదు, నా దగ్గర దాచలేడు కా అలవాటుగా చెప్పేశాడు. పాపం వాడిని ఏమనకండి, వదిలేయండి అని అనగానే సతీష్ ఇహి అని ముప్పై రెండు పళ్ళు బయటికి నవ్వాడు. అక్కడే ఉన్న నానమ్మ, ఇప్పుడు మనకి ఈ పెళ్లి వేడుకలు అవసరమా? పెళ్ళైన పిల్లలకి మనం చేయాల్సిన ముచ్చట చేయలేదు, మనకిప్పుడు ఈ ఆర్భాటాలు దేనికన్నీ అంది. పెళ్లి కావాల్సిన పిల్లల కోసం మనం ఏదైనా చేయాలి కానీ మనకెందుకు ఇప్పుడు ఈ పెళ్లి వేడుకలు, అది ఈ వయసులో అంది నానమ్మ. అవన్నీ కాదు నానమ్మ, ఇప్పుడు నీకు ఇష్టమా లేదా అది చెప్పు అని సూటిగా అడిగాడు గౌతమ్. తాతయ్య భార్య వైపు చూసి, మీ బామ్మకి ఈ పెళ్లి ఇష్టం లేదనుకుంటారా? పెళ్లి దానికి వద్దేమో, కానీ నాకు కావాలి. కాబట్టి వేరే ఎవరైనా అందమైన అమ్మాయిని చూడండి, పెళ్లి చేసుకుంటాను అని అనడంతో అందరూ నవ్వడం మొదలుపెట్టారు. నాన్నమ్మ చిరు కోపంగా, అవును మీ తాతగారు పెళ్ళంటే చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీ తాతగారి పళ్ళు రాలిపోయే వయసులో ఇంకా అమ్మాయితో పెళ్లికి సిద్ధపడుతున్నాడు. మిమ్మల్ని సంబంధం చూడమని చెప్తున్నాడు గా చూసి చెయ్యండి అని మూతి తిప్పుకున్నారు ఆవిడ. అలకలు చూసి నవ్వుతూ, మీ బామ్మ నా అందం చూసి కుళ్ళుకుంటుంది పిల్లలు, దాని సంగతి వదిలేయండి, మీరు నా కోసం సంబంధం చూడండి, దాని కళ్ళ ముందే పెళ్లి చేసుకుని నా గ్లామర్ ఇంకా తగ్గలేదని నిరూపిస్తాను అని నానమ్మని ఉడికించాడు. విజయ్ బామ్మ చుట్టూ చేతులు వేసి, తాతయ్య ఇది కాస్త ఓవరైంది, నా స్వీటీ అందం చూసే నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఆ విషయం మర్చిపోవద్దు. తను ఇంకా స్వీట్ సిక్స్టీన్ లాగే ఉంది. నా స్వీటీ కోసం మంచి వరుణును తీసుకొస్తాను, జాగ్రత్త అని బెదిరించాడు విజయ్. తాత కంగారుగా నటిస్తూ, అరే అంత పని చేయకురా, ఏదో సరదాగా పెళ్ళంటే నువ్వేంటి రా నిజంగానే మా ఇద్దరికి గొడవ పెట్టి విడాకులు విడగొట్టేలాగా ఉన్నావు. అమ్మమ్మ కోప కోపంగా మొదట గొడవ తీసిందెవరు, మీరు కాదా? ఇప్పుడు వాటిని అంటున్నారా? ఇంట్లో ఇలాగూ ఇద్దరు ఎప్పుడు పోట్లాడుకున్నట్లే మాట్లాడుకుంటారు అని మన వాళ్ళని చూసి దేపుతూ, ఇప్పుడు మీరు తయారయ్యారా అంది బామ్మ. మీరిప్పుడు ఈ గొడవని ఆపేసి వచ్చే వారంలో పెళ్లికి రెడీ అయిపోండి, అందరూ కలిసి మీకు మళ్ళీ పెళ్లి గ్రాండ్గా చేద్దాం అన్నాడు సతీష్. తాత నవ్వి, మరంతా మా కోసం ఈ వేడుక చేయాలని అనుకోవడమే మాకు చాలా ఆనందంగా ఉంది. మీ ముచ్చట కోసం అయినా ఈ వేడుకని ఒప్పుకుంటాము అంటూ తాతయ్య సరే అని అంగీకరించారు. పిల్లల ముచ్చటి కాదని లేక బామ్మ కూడా ఒప్పుకున్నారు. తర్వాత అందరూ గ్రూప్ డిస్కషన్ చేసుకుని ఎవరెవరు ఏ పని చేయాలి, ఇంకా ఫంక్షన్కి ఎవరెవరిని పిలవాలి అని లిస్ట్ తయారు చేసుకున్నారు. ప్లాన్ ప్రకారం ఒక్కొక్కరిని విడివిడిగా వర్క్ కేటాయించారు. అందరూ సంతోషంగా తమకు అప్పగించిన పని చేయడం స్టార్ట్ చేశారు. ఇలా పిల్ల బ్యాచ్ అంతా పెళ్లి పనుల్లో మునిగిపోయారు. వారం తర్వాత ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్న పెద్దవాళ్ళ వివాహ వేడుక
ఘనంగా ప్రారంభమైంది. పెళ్లి వేడుకలతో ఇల్లు సందడిగా మారింది. శృతి తన గదిలో అద్దం ముందుకు నిలబడి చూస్తూ ఈ చీర నాకు చాలా బరువుగా ఉంది. దీన్ని నేను ఎలా కట్టుకోను అంటూ చీర తీసుకుని భుజం మీద వేసుకుని దిగులుగా అనుకుంది. గౌతమ్ ఫాస్ట్గా రూమ్లోకి వచ్చాడు. ఆమె ఇంకా చీర కట్టు మార్చుకోకపోవడం చూసి, ఏ ఏంటి ఇంకా రెడీ అవ్వకుండా అలా చూస్తున్నావు? మీరాని పంపించాను కదా, ఇంకా రెడీ అవ్వకుండా ఎందుకు అలా చూస్తున్నావు అంటూ అరిచాడు. శృతి దిగులుగా మీరా తన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు అని వాళ్ళ కోసం వెళ్ళింది. తను రాలేదు. మీరా రాగానే రెడీ అయ్యి వస్తాను గౌతమ్. ఆమె చేతులకున్న గాయం పాక్షికంగా నయమైంది కానీ ఆమె పూర్తిగా కోలుకోలేదు. కాబట్టి ఆమె మీరా హెల్ప్ కోసం చూస్తుంది. గౌతమ్ ఒక్క నిమిషం చీర వైపు చూశాడు. శృతి కోసం తను సెలెక్ట్ చేసిన చీర అది. చందనం కలర్ చీరని నెమలి కురువిప్పిన అక్కడక్కడ నాట్యం చేసిన మెరూన్ కలర్ బార్డర్ కనిపించింది. ఆ చీరని చేతుల్లోకి తీసుకున్నాడు గౌతమ్. తనే చీర మడతలు ఇప్పాడు. మీరా వచ్చేదాకా కూర్చోడానికి టైం లేదు అని చెప్పాడు. శృతి అది వినగానే మీరు అని ఆశ్చర్యంగా గౌతమ్ వైపు చూసింది. గౌతమ్ తన ఫీలింగ్ గమనించి, నువ్వు విన్నది నిజమే, కానీ ఆ కళ్ళు దించు, నీ చూపులతో నా హార్ట్కి హార్ట్ అటాక్ తెప్పించేలా ఉన్నావు అన్నాడు వెటకారంగా. శృతి తడబడుతూ, నువ్వు ఎలా వద్దొద్దు, మీరా నీ రానివ్వు గౌతమ్ అని షాక్తో నెత్తి నెత్తిగా మాట్లాడింది. ఆమెకి గౌతమ్ చీర కడతాను అనేది బాగా నచ్చింది కానీ తనకు కంగారుగా కూడా ఉంది. గౌతమ్ విసుగ్గా, ఏ ఎప్పుడు అంత టైం లేదు, కమాన్, ఆ బ్లౌజ్ జారిపోతుంది, ముందు దాన్ని సరిచేసుకో, ముందు కట్టుకున్న చీర తీసేయ్ అంటూ తను చీర కట్టుకోవడానికి సిద్ధమయ్యి చీర చేతుల్లోకి తీసుకున్నాడు. శృతి మనసులో నేనేం చెప్పినా వినడు కోపిష్టి అంటూ ఆమెలో ఆమెలో లోపల సిగ్గుతో తిట్టుకుంటుంది. అంతలో తనకి గౌతమ్ నీకు చీర కట్టడం ఎలా తెలుసు అని అనుమానంగా అడిగింది. శృతి ఏదేమైనా బ్రహ్మ విద్య తెలియకపోవడానికి యూట్యూబ్ ఛానల్ ఎందుకు, మనకి తెలిసినవి చూసి నేర్చుకోవడానికి కదా, టెన్షన్ ఎందుకు అని త్వరగా మొబైల్ తీసి యూట్యూబ్లో తనకి కావలసినవి టైప్ చేసి వచ్చిన వీడియోని చూశాడు. ఆమె చెప్పింది విని చీరని కరెక్ట్గా పట్టుకుని తను కట్టుకున్న మొత్తం విప్పేశాడు గౌతమ్. బలంగా చీరని లాగడంతో కొద్దిగా భయపడింది. గట్టిగా కళ్ళు మూసుకుని వెనక్కి తిరిగి నిలబడింది. శృతి మౌనంగా ఉంటే గౌతమ్ తరబడి చూసుకుంటూ పోతున్నాడు. కానీ శృతి ఆలోచనలు వేరే దారిలో ప్రయాణిస్తున్నాయి. తనకు తెలియకుండానే గౌతమ్ని రెచ్చగొట్టినట్టు అయ్యింది. గౌతమ్ కూడా చీర కట్టడం మానేసి శృతి అందచందాలను, ఆమె శరీర సౌష్ఠవాన్ని పైనుంచి కింద వరకు రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయాడు. ఎంతసేపైనా గౌతమ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి వెనక్కి తిరిగి గౌతమ్ని చూసింది. అతను రెప్పవేయకుండా తను అలా చూడడం చూసి షాక్ అయింది. గౌతమ్ ప్లీజ్ అలా చూడకు అంటూ తన చేతి నుండి చీర లాగు పోయింది. కానీ గౌతమ్ ఏం చేస్తున్నావే, చీర ఎందుకు మళ్ళీ లాగుతున్నావు? అయినా అందమైన భార్య ఉన్నప్పుడు అలా చూడకపోతే ఇంకెలా చూడాలి? ముందు నువ్వు స్ట్రైట్గా నిలబడి అని కసిరాడు గౌతమ్. నువ్వు అలా చూస్తుంటే నేను ఎలా కుదురుగా ఉండగలను అని మనసులో అనుకుని మెలకులు తిరిగింది. అప్పటికే గౌతమ్ చీర కట్టడంలో మొదటి స్టెప్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. అతను అలా చేస్తూ చూడగానే శృతికి టక్కున వచ్చింది. కానీ బయటికి నవ్వితే ఎక్కడ మూతి ముడుచుకొని ఫీల్ అవుతాడో ఏమో అని భయపడి సైలెంట్గా అతను ఏం చేస్తున్నాడో చూస్తూ అలాగే నిలబడిపోయింది. గౌతమ్ చీర అంచుని పట్టుకుని శృతి నడుముకి దగ్గరగా వచ్చి ఆమె నడుముకి చీరంచుని చుట్టాడు. గౌతమ్ మునివేలు ఆమె పొట్టని తాకడంగానే శృతి తమకంతో కళ్ళు మూసుకుంది. కానీ గౌతమ్ అవేమి పట్టనట్టుగా చీరని కడుతూ తన వేలను ఆమె పొత్తికడుపు దగ్గర స్వేచ్ఛగా కదుపుతున్నాడు. గౌతమ్ కావాలని మరింత రెచ్చగొట్టాలని చేస్తే శృతి బతిమలాడుతూ ప్లీజ్ గౌతమ్ ముందు చీర కట్టు, ఏదోలా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని అంది. గౌతమ్ నవ్వి ఇంకా నా దగ్గర దాచడానికి నీ దగ్గర ఏముంది, నువ్వంత దాచాలని అనుకున్నా అదంతా ఎప్పటికైనా నాదే కదా అని హస్కీ వాయిస్లో అన్నాడు. గౌతమ్ చేతుల్లో నుండి తప్పించుకోవాలని అనుకున్న శృతికి నిరాశ ఎదురైంది. చీర కోపం నటిస్తూ ఇక చాలు గౌతమ్ అని కళ్ళు మూసుకుంది. వెంటనే గౌతమ్ ఆమె వంక చూస్తూ ముందు కళ్ళు తెరువు అని గట్టిగా అరిచి చెప్పాడు. వెంటనే కళ్ళు తెరిచిన శృతి అందంగా సిగ్గుపడింది. ఇక చేసింది చాలు, నన్ను వదిలే గౌతమ్, నాకు పని ఉంది అని చిరుకోపం నటించింది. దానికి గౌతమ్ ఇంకా ముఖ్యమైన పనుంది అని కొంటిగా అన్నాడు. ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. వెంటనే గౌతమ్ ఆమెని వెనక నుంచి హత్తుకున్నాడు. అలాగే చేతులను కిందకి జరపడంతో ఆమె నడుము కింద వరకు చేతులు వెళ్ళాయి. శృతి గౌతమ్ చేస్తున్న అల్లరి పనులోని గమనించి ప్లీజ్ గౌతమ్ అని చిన్నగా అరిచి చెప్పింది. నా వల్ల కాదు, నన్ను వదిలే అని మళ్ళీ కళ్ళు మూసుకుంది. వెంటనే గౌతమ్ ఒకసారి నా వైపు చూడు అంటూ ఆమె చిన్ పట్టుకుని శృతి కళ్ళలోకి చూశాడు. వెంటనే శృతి కళ్ళు తెరిచి గౌతమ్ కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో ఆమె మీద అంతులేని ప్రేమ ఇంకా ఇష్టాన్ని చూసి అతని ముందు ఆమె ఓడిపోయింది. గౌతమ్ ప్రేమను తట్టుకోలేని శృతి ఆమె కనురెప్పలు వాల్చి అందంగా సిగ్గుపడింది. ఏంటే సిగ్గుపడుతున్నావా? సిగ్గు కూడా నీ మొహానికి అందంగానే ఉంది అన్నట్లు ఈ చీర రంగు ప్రత్యేకంగా నీకోసమే సెలెక్ట్ చేసినట్టుంది. నీకు చాలా బాగుంది. కానీ నాకు మాత్రం చాలా జలసీగా ఉంది. ఎందుకో తెలుసా అని అడిగాడు. ఎందుకు అని ఎదురు శృతి అడిగింది. శృతి కనురెప్పలు రెపరెపలాడుతూ అడిగింది. ఎందుకంటే నేను ఉండాల్సిన ప్లేస్ని ఈ చీర ఆక్రమించుకుంది కాబట్టి అంటూ ఒకసారిగా ఆమెని గట్టిగా కౌగిలించుకున్నాడు గౌతమ్. హత్తుకోగానే శృతి గుండెల్లో హరిగన్ తుఫాన్ చెలరేగింది. కానీ గౌతమ్ మాత్రం ఆమెను వదలలేదు. అదే కష్టం మీద గొంతు పెంచుకుని చీర కడతానని చెప్పి ఎందుకు ఇలా చేస్తున్నావు గౌతమ్ అని అడిగింది. అయోమయంగా శృతిని చూసి ఇంకేం చేయాలి, పోనీ ముద్దు పెట్టనా అని ఆమెకి మాట్లాడే అవకాశం లేకుండా ఆమె పెదవులుని అందుకున్నాడు. ఆమె పెదవులు మృదురా మధుర్యాన్ని పువ్వు నుండి తేనెను తుమ్మెదలు గ్రహించినట్టుగా ఆమె పెదవులను రుచి చూశాడు. శృతి అతన్ని ఆపడానికి ప్రయత్నం చేసింది. కానీ అతని ప్రేమకి దాసోహం అయిపోయింది. సమయం గడుస్తున్న కొద్దీ గౌతమ్ ముద్దు శృతి మించుకుంటుంది పోతుంది. ఇంతలో వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి గౌతమ్ ఫోన్ వైబ్రేట్ అయింది. అతి కష్టం మీద శృతిని విడిచి పెడుతూ పాకెట్లో ఉన్న మొబైల్ తీసి కాల్ చేసింది ఎవరా అని చూశాడు. స్క్రీన్ ప్లేలో సతీష్ అనే పేరు చూపిస్తూ ఉంటే ఆన్సర్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. చెప్పు సతీష్, ఎందుకు కాల్ చేశావు? నేను మేడ మీద ఉన్నాను. సరే సరే, పది నిమిషాల్లో అక్కడికి వస్తాను అని అడిగాడు. అడుగుతా కాల్ కట్ చేసి శృతి నేను గాఢంగా హత్తుకుని ఆమె మేడం వంపుల్లో తల తలదాచుకుని పెద్దగా నిట్టూరుస్తూ కింద ఏదో పని ఉండడం ఉందంటూ సతీష్ రమ్మని పిలిచాడు. కానీ నాకు అస్సలు వెళ్ళడం లేదు అన్నాడు గౌతమ్. అలా అనేసరికి శృతి కాస్త నిరాశపడింది. వెంటనే సగం వదిలేసిన చీరను పూర్తి చేసే పనిలో పడ్డాడు గౌతమ్. మధ్య మధ్యలో అతని చూపులు ఆమెను కొరుక్కు తినేలా ఉన్నా శృతిలో ఎలాంటి చలనం లేదు. స్థిరంగా నిలబడింది. తరువాత శృతికి మేకప్ కూడా వేశాడు. పెదవులకు లిప్స్టిక్ రాసేటప్పుడు అతని వేళ్ళు ఆమె పెదవుల్ని మెత్తగా తాకాయి. గౌతమ్ ప్రతి చిన్న స్పర్శ కూడా శృతిలో అనేక కంపనములు పుట్టించింది. తనని తాను అదుపు చేసుకోవడానికి ఆమె శతవిధాలుగా ప్రయత్నించింది. ఆమె ఆలోచనల్ని భగ్నం చేస్తూ కళ్ళకి కాటుక పెట్టాడు. గౌతమ్ కాటుక దిద్దిన విధానాన్ని చూసి శృతి పూర్తిగా ఆశ్చర్యపోయింది. అసలు గౌతమ్కి కాటుక పెట్టడం ఎలా వచ్చు అని శృతి సందేహంలో పడింది. అడిగితే అతను ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పి ఏదో చేస్తాడు అని నాకెందుకు ఆ గొడవని శృతి ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. చివరికి మేకప్ వేయడం పూర్తి అవ్వాక ఆమెని అద్దం ముందు నిలబెట్టాడు. శృతి మిర్రర్లో తనని తాను చూసుకుని షాక్ అయింది. గౌతమ్ మేకప్ ఆమెకి చాలా బాగా నచ్చింది. అప్సరసలా ఉన్న ఆమె తన భార్యని తనివి తీరా చూస్తూ ఉండగా డోర్ కొడుతూ లోపలికి అడుగుపెట్టింది మీరా. వచ్చి రావడంతోనే శృతిని మొదటిసారి మేకప్లో చూసి రెప్ప కూడా వేయకుండా మర్చిపోయింది. ఆశ్చర్యంగా చూస్తూ, వావ్ వదిన, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావో తెలుసా? ఈ చీర నీకు భలే సూట్ అయింది. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకే అసూయగా ఉంది. అందమే అసూయపడేలా గా ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నా దిష్టి తగిలేలా ఉంది అంటూ మెటికలు విరిచింది మీరా. మీరా పొగడ్తలకు శృతి బుగ్గలు సిగ్గుతో కెంపులయ్యాయి. వెంటనే ఆశ్చర్యంగా మీరా, అన్నట్టు నేను లేకుండా నువ్వు ఒక్కదానివే ఎలా రెడీ అవ్వవు వదినా? పైగా నీ చేతి గాయం కూడా అయిపోయి అయిందిగా అని అనుమానంగా అడిగింది మీరా. అడిగిన ప్రశ్నకి శృతి సమాధానం ఇవ్వకపోవడంతో అనుమానంగా ఉన్న వైపు చూసింది.
అప్పుడే గౌతమ్, శృతి ఇద్దరు ఒకరినొకరు చూసి తల వంచుకుని సిగ్గుతో నవ్వుకున్నారు. వాళ్ళని అలా చూడగానే మీరాకు శృతి ఎంత అందంగా ఎలా రెడీ అయిందో ఎవరు చెప్పకుండా అర్థమైంది. వెంటనే శృతి వైపు చిరిగి నవ్వుతూ, అయ్యో వదిన, ఈ మాట చెప్పడానికి నువ్వెంతలా సిగ్గుపడాలా? నాకు అర్థమైందిలే, మరేమీ పర్వాలేదు. మా అన్నయ్యకి ఈ టాలెంట్ కూడా ఉందనుకున్నమాట. అది కూడా నీ వల్లే తెలిసింది. అప్పుడేక నా అవసరం నీకు లేదులే అని గౌతమ్ వైపు తిరుగుతూ ఉంటే ఆడపట్టించింది చెల్లెలు ఆట పట్టిస్తుంది అని తెలిసి గౌతమ్ తనని కొట్టబోయాడు. అంతలోనే అతనికి ఒక ఇంపార్టెంట్ కాల్ రావడంతో మీరా వైపు చూసి, మీరా నువ్వు మీ వదినని తీసుకుని కిందకు వెళ్ళు, అది పూర్తి చేసుకున్నందుకు వస్తాను అని చెప్పాడు గౌతమ్. దానికి మీరా సరే అన్నయ్య అలాగే అని నవ్వుతూ శృతిని తీసుకుని కిందకి వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళగానే గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆ చెప్పు. అవునా? ఇంకా నా దగ్గరే ఉంది. ఎవరైనా పంపించి ఆ ఫైల్ని తీసుకుని వెళ్ళమని చెప్పు. నేను బిజీగా ఉన్నాను అని కాల్ కట్ చేశాడు గౌతమ్. ఏదో ఫైల్ కోసం అల్మారా తెరిచాడు. ఆ ఫైల్ ఎక్కడ కనపడలేదు. గౌతమ్ అనుమానంగా, ఇదేంటి ఆ ఫైల్ ఇక్కడే ఉండాలి కదా, నాకు బాగా జ్ఞాపకం ఉంది, ఆ ఫైల్ని ఇక్కడే పెట్టాను. అదేమిటి కొంపదీసి ఫైల్కి కాళ్ళు వచ్చి పారిపోయిందా ఏంటి అని అనుకుని మళ్ళీ భ్రమపడుతూ బహుశా నేనే మర్చిపోయి ఇంకా ఎక్కడైనా పెట్టానేమో అని మరొక అల్మారా తెరిచాడు. ఫైల్ కోసం వెతుకుతూ ఉండగా అలమార నుండి ఏదో కింద పడుతూ చూసి పడడం చూసి షాక్ అయ్యాడు. కింద పడిన వస్తువుని చూసి మరింత ఆశ్చర్యానికి గురి అయ్యాడు. ఇది ఇది నా చైన్ కదా, ఇక్కడికి ఎలా వచ్చింది? శృతి అలమారలో ఎందుకు ఉంది? కాలేజీ టైంలో దీన్ని నేను పోగొట్టుకున్నాను, కానీ ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చింది అని అయోమయ అయోమయంలో ఆ చైన్ వైపు చూస్తూ ఆలోచనలో పడ్డాడు గౌతమ్. గౌతమ్కి శృతియే తను కాలేజీలో ప్రేమించిన అమ్మాయి అని తెలిసే సమయం ఆసన్నమైందా?